గారు మాకు క్యాబినెట్ హోదాలో గిరిజన మంత్రి పదవి ఎందుకు ఇవ్వలేదని చెప్పేసి అడగవలసిన అవసరం ఉన్నది. కాబట్టి 24 గంటలలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము డెడ్ లైన్ విధిస్తున్నాం. అయ్యా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, నువ్వు లంబాడీలకు నేను మంత్రి పదవి ఇస్తా అని చెప్పేసి నువ్వు ప్రకటన చేయకపోతే రేపు 28 తారీఖు నీ ఇంటి ముందు వేలాది మంది పోలీసులను పెట్టుకున్నా కూడా నీ ఇంట్లోకి రావడము ఖాయం. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తం నుంచి మేము అన్ని ప్రజా సంఘాలతోని, విద్యార్థి సంఘ నాయకులతోని, అందరితోని దాదాపు ఒక నెల రోజుల నుంచి మాట్లాడుతున్నాం, సమాలోచన చేస్తున్నాము. అందరు కూడా అన్న మీరు పెట్టినటువంటి కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. ఇలా రేవంత్ రెడ్డి మన లంబాడీ జాతిని చిన్న చూపు చూస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని మీ కార్యక్రమంగా మేము భావించాం, జాతి కార్యక్రమంగా భావించి మేము లక్షలాది మందిగా విద్యార్థులను మేము తరలి వస్తామని చెప్పేసి మాకు ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తం నుంచి, లంబాడి ప్రజల నుంచి, ఆదివాసీ బిడ్డల నుంచి మాకు ఫోన్లు వస్తున్నాయి. కాబట్టి వాళ్ళని కూడా స్వాగతిస్తున్నాం. ఖచ్చితంగా మీరు రావాల్సిందే, మన మంత్రి పదవిని మనం దక్కించవలసిందే కాబట్టి ఖచ్చితంగా రావాలని కోరుతున్నాం మిత్రులారా. ఇంకో విషయం ఏంటంటే, ఎప్పుడైతే ఈ కార్యక్రమం పిలుపు ఇవ్వడంతో రేవంత్ రెడ్డి గారు ఒక నకిలీ LHPS, నకిలీ LHPS లంబాడి హక్కుల పోరాట సమితికి సంబంధం లేనటువంటి bellaiah naik తోని ఇవాళ మన జూలై 1వ తేదీ నాడు రవీంద్ర భారతిలో LHPS ఆవిర్భావ దినోత్సవం పేరు మీద మీటింగ్ పెట్టిస్తుండు. దాన్ని మేము పూర్తిగా LHPS నుంచి ఖండిస్తున్నాం. అంటే bellaiah naik లంబాడి హక్కుల పోరాట సమితికి ఎలాంటి సంబంధం లేదు. ఎందుకంటే bellaiah naik అనే వ్యక్తి కాంగ్రెస్ పార్టీలో లంబాడి జాతిని తీసుకుపోయి గుంపు గుత్తగా 5 లక్షల రూపాయలకు ఆయన అమ్ముకుండు 2023లో. ఆ విషయాన్ని కూడా చెప్పదలుచుకున్నాం. అంటే bellaiah naik అనే వ్యక్తి కాంగ్రెస్ పార్టీ నాయకుడు, కాంగ్రెస్ పార్టీ నాయకుడు మాత్రమే, ఆయన లంబాడి జాతి నాయకుడు కాదు. ఇవాళ bellaiah naik ఏదైతే LHPS పేరు మీద ఆవిర్భావ దినోత్సవం పెడుతున్నారో దాన్ని ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లంబాడి బిడ్డలు ఎవరు సహకరించరు. ఆయన కేవలం కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తల ఫోటోలు మాత్రం పెట్టి పోస్టర్ తీసింది. ఇలా సోషల్ మీడియాలో వైరల్ అయ్యి పెడుతున్నారు కాబట్టి మేము చూసినాం. ఇలా ఎవరైతే LHPS లో పనిచేస్తున్నటువంటి నిజమైన జాతి కోసం పనిచేస్తున్నటువంటి LHPS కార్యకర్తలు ఎవరు కూడా bellaiah naik ని సపోర్ట్ చేస్తలేరు. bellaiah naik LHPS నాయకుడు కాదు, ఈయన కాంగ్రెస్ నాయకుడు అని. అంటే bellaiah naik కి కాంగ్రెస్ పార్టీ సముచిత స్థానం ఇవ్వకపోతేనేమో జాతి యాదికి వస్తుంది. ఇవాళ ఆ స్థానం వస్తే bellaiah naik జాతి గురించి మాట్లాడేటోడు కాదు. నేను అంటున్నా, bellaiah naik నిజంగా LHPS పేరు మీద మళ్ళీ ఉద్యమాలు చేయాలనుకుంటే నువ్వు మొదట రేవంత్ రెడ్డి దిష్టి బొమ్మను దగ్ధం చేయి, అప్పుడు మేము నమ్ముతాం, నిన్ను స్వాగతిస్తాం. నువ్వు ఇవాళ కాంగ్రెస్ ముసుగులో లంబాడి జాతి ఆశయం కోసం, లంబాడి జాతి అభివృద్ధి కోసం పోరాటం చేస్తున్నటువంటి నిజమైన LHPS నాయకులను వాళ్ళ యొక్క ఉద్యమాన్ని భగ్నం చేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డి డైరెక్షన్ లో నువ్వు ఈ యొక్క మీటింగ్ పెడుతున్నావు. ఇవాళ మనం చూస్తున్నాం, మొన్న కూడా పేపర్లు ఆయన వినిపించిందంటే ఇక్కడనే సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో విలేకరుల సమావేశం పెట్టి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి గిరిజన ఎంపీ ఎమ్మెల్యేలు మళ్ళీ జనరల్ ఎమ్మెల్యేలు అందరూ ఈ సమావేశానికి వస్తున్నారని చెప్పేసి ఆయన ప్రకటన చేయడం జరిగింది. అంటే bellaiah naik గారు, వీళ్ళు ఈ LHPSకి ఏం సంబంధం? అంటే నీ స్వలాభం కోసం పిలిపించుకుంటున్నావా, లేకపోతే జాతి మనుగడ కోసం పిలిపించుకుంటావా అనేది నువ్వు స్పష్టం చేయాలి. లేకపోతే లంబాడి జాతి చేతుల్లో దేహశుద్ధి bellaiah naik తప్పదని చెప్పేసి LHPS రాష్ట్ర కమిటీ పక్షాన, గిరిజన విద్యార్థి రాష్ట్ర కమిటీ పక్షాన మేము bellaiah naik హెచ్చరిస్తున్నాం. ఆయన యొక్క హుందాతనాన్ని కాపాడుకోవాలి. కానీ ఆయన కాంగ్రెస్ నాయకుడుగా చలమణి అవుతుంది కాబట్టి ఆ కాంగ్రెస్ పార్టీలో కొనసాగాలి. ఆయనకు LHPSకి ఎలాంటి సంబంధం లేదు. ఒకవేళ bellaiah naik LHPS సంబంధం ఉంటే బహిర్గతంగా గన్ పార్క్ దగ్గర రమ్మని సవాల్ చేస్తున్నాను. గన్ పార్క్ దగ్గర ఆయన LHPS ఒక రిజిస్ట్రేషన్ కాపీ పట్టుకొని రమ్మను. నేను నంగారాభేరి లంబాడీ పోరాటం రిజిస్ట్రేషన్ కాపీ నేను పట్టుకొని గన్ పార్క్ అమరవీరుల స్థూపం దగ్గరకు వస్తా, వస్తావా bellaiah అని చెప్పేసి నేను సవాల్ చేస్తున్నా. ఈ సవాల్ని bellaiah naik స్వీకరిస్తే ఖచ్చితంగా విలేకరుల సమావేశం పెట్టి మేము నిజమైన LHPS వాళ్ళు, గణేష్ నాయక్ వాళ్ళు మాకు ఈ సవాల్ చేసి సవాల్ని మేము స్వీకరిస్తున్నాం అని చెప్పేసి bellaiah చెప్పాలి. ఒకవేళ bellaiah ఆ సవాల్ని స్వీకరించి చెప్పకపోతే ఆయన నకిలీ నాయకుడుగా ప్రకటిస్తాం. నకిలీ నాయకుడు, ఆయనకి LHPS registration లేదు. అంటే ఆయన స్వలాభం కోసం, ఆయన ఉనికి కాపాడుకోవడం కోసం కాంగ్రెస్ పార్టీలో ఈ యొక్క సభ అనేది మాకు అర్థమైంది. ఈ సభకు రేవంత్ రెడ్డి కూడా వస్తుండని చెప్పి ఆయన ప్రకటన చేసిండు. రేవంత్ రెడ్డి వచ్చినా, ఏ గిరిజన ఎంపీ ఎమ్మెల్యే వచ్చినా వాళ్ళపైన భౌతిక దాడులు చేస్తాం, భయపడం మేము. కాబట్టి bellaiah naik యొక్క విధి విధానాలు మార్చుకోవాలి, కాంగ్రెస్ పార్టీ నాయకుడుగా చలామణి కావాలని చెప్పేసి మేము కోరుతున్నాం మిత్రులారా. ఇప్పుడు వెంకట్ banjara గిరిజన విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు మాట్లాడుతున్నారు.